అందరికీ నమస్తే అండి. విడదల రజనీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక మంచి ఫేమ్, ఒక మంచి నాయకురాలుగా స్థిరపడ్డారు. మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పటికీ ఆమె తక్కువ టైంలోనే రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఫైర్ బ్రాండ్గా, మంచి పాపులారిటీ ఉన్న నాయకురాలుగా పేరు తెచ్చుకొని మంత్రి పదవి కూడా చేపట్టారు. మంచి వక్త, మంచి సబ్జెక్ట్ ఉంది, మంచి కౌంటర్స్ ఇవ్వగలరు, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఆమెకు సోషల్ మీడియా స్టార్. సోషల్ మీడియాలో ఎంత అనుకూలత ఉంటుందో అంత వ్యతిరేకత కూడా ఉంటుంది ఆమె పట్ల. సరే, ఇవి పక్కన పెడితే ఆమెకు వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు వెస్ట్ సమన్వయకర్తగా నియమించారు. గుంటూరు పశ్చిమ సీట్ నుంచి ఆమె బీసీ కమ్యూనిటీ కదా, ప్లస్ ఆమె హస్బెండ్ కుమారస్వామి గారు కాపు సామాజిక వర్గం కదా, సో ఆ కాంబినేషన్ బాగా వర్కౌట్ అవుద్ది గుంటూరు వెస్ట్లో. సో అందుకని గుంటూరు వెస్ట్ పోటీ చేస్తే బాగుంటుంది, బీసీ ప్లస్ కాపు వర్కౌట్ అవుద్ది అనే లెక్కల్లో ఉన్నారు. కానీ గుంటూరు వెస్ట్ తెలుగుదేశం పార్టీకి ఎంతో కొంత పాజిటివ్. ఎవరు అవునన్నా కాదన్నా గుంటూరు వెస్ట్లో పరిస్థితులు టీడీపీకి అనుకూలంగా ఉంటున్నాయి క్షేత్రస్థాయిలో. సో అందుకే విడదల రజనీ గారికి మరో బెటర్ ఆప్షన్ కూడా చూస్తున్నారు. ప్రస్తుతానికి ఐవీఆర్ఎస్ సర్వేలు జరుగుతున్నాయి, ఇంటెలిజెన్స్ సర్వేలు అవి జరుగుతున్నాయి. చిలకలూరు సారీ నర్సరావుపేట ఎంపీ స్థానం నుంచి విడదల రజనీ గారిని పోటీలోకి దించితే ఎలా ఉంటుంది అనే ఆప్షన్ ఒకటి పరిశీలనలో ఉంది. పల్నాడు ఎంపీ సీటుకి వైసీపీ చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. పల్నాడు ఎంపీ సీటు వైసీపీకి చాలా ఈజీ. అక్కడున్న రాజకీయ సమీకరణాలు, క్షేత్రస్థాయి అంశాలు, సామాజిక అంశాలు కూడా వైసీపీకి అనుకూలిస్తాయి. ప్లస్ అక్కడ స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది, మంచి లీడర్షిప్ ఉంది వైసీపీకి. కాబట్టి సరైన అభ్యర్థిని నిలబెడితే ఆ ఎంపీ సీటు గెలవడంతో పాటు ఆ ఎంపీ సెగ్మెంట్లో ఉన్న ఎమ్మెల్యే సీట్లు కూడా చాలా వరకు గెలవచ్చు అనేది పార్టీ నమ్మకం. సో ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్టీ మారుతున్నారు, ఆయన వైసీపీకి రిజైన్ చేశారు. సో ఆ స్థానంలో బీసీని పెట్టాలనుకుంటే నాగార్జున యాదవ్ గారి పేరు చూశారు, లోకల్ నాయకులు ఒప్పుకోలే. ప్లస్ ఇంకా నిన్న మనం చెప్పుకున్నాం ఎవరైనా అనిల్ కుమార్ యాదవ్ గారి పేరు చూశారు, అది కూడా లోకల్లో నాయకత్వం నాయకులు కొంచెం భిన్నంగా ఉన్నారు. ఎందుకంటే డైరెక్ట్ అనిల్ కుమార్ గారు వచ్చారనుకోండి వీళ్ళందరితో ఏమీ అవ్వదు, డైరెక్ట్ ఆయన ఆయన సీఎం గారే డీలింగ్. సో ఈ లోకల్ ఎమ్మెల్యేలో కొంతమంది పెత్తనం పోద్ది. అలాగే వేరే బీదా మస్తాన్ గారి పేరు చూశారు, పరిశీలించారు. అలాగే మోదుగులు వేణుగోపాల్ రెడ్డి గారి ప్రొఫైల్ కూడా పరిశీలిస్తున్నారు. ఇలా భిన్నమైన పరిశీలనలో ఉంటూ ఇప్పుడు మరొక ఆప్షన్గా విడదల రజనీ గారి పేరు కూడా చేర్చారు. సో విడదల రజనీ గారిని కూడా నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా నిలబెడితే ఎలా ఉంటుంది అనేది పరిశీలిస్తున్నారు. ప్రస్తుతానికి ఆమె చిలకలూరుపేట ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆమె స్థానంలో మల్లెల రాజేష్ నాయుడు గారికి చిలకలూరుపేట ఎమ్మెల్యే సీటును కేటాయించారు. సో ఇప్పుడు గుంటూరు వెస్ట్, చిలకలూరుపేట, నరసరావుపేట ఎంపీ ఈ మూడు స్థానాల్లో కూడా వైసీపీ రీసర్వే చేస్తోంది. సో అక్కడ మల్లెల రాజేష్ నాయుడు గారిని కొనసాగించాలా, వేరే ఎవరినైనా పెట్టాలా అనేది ఫస్ట్ ఆప్షన్. రెండోదేమో గుంటూరు వెస్ట్ నుంచి విడదల రజనీ గారిని కంటెస్ట్ చేయించాలా, ఇంకెవరికైనా ఇవ్వాలా. మూడోదేమో నరసరావుపేట ఎంపీ సీట్కి విడదల రజనీ గారిని పంపిస్తే ఎలా ఉంటుంది.
దీని మీద అభిప్రాయ సేకరణ జరుగుతుంది ప్రస్తుతానికి. ఆ ఇంటెలిజెన్స్ టీం కావచ్చు, ఐప్యాక్ ప్రతినిధులు కావచ్చు, రకరకాల ఫీల్డ్ లెవెల్లో రకరకాల నాయకులు వివిధ హోదాల్లో ఉన్న కార్యకర్తలతో మాట్లాడి అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. ఈ మూడు సీట్ల విషయంలో విడదల రజనీ గారికి క్లారిటీ ఇవ్వబోతున్నారు అనమాట. సో మొత్తానికి వైసీపీలో ఆమె స్థానం పదిలం, ఆమెకైతే కీలక హోదా ఉంటుంది, కీలక సీటే ఉంటుంది. సో ఎక్కడ అనేది చిన్నపాటి కన్ఫ్యూజన్ అంతే. Thank you.